హాయ్ గాయ్స్, ఈరోజు మనం భారత కొత్త చట్టాల పైన ఒక ఇంపార్టెంట్ టాపిక్ డిస్కస్ చేద్దాం. అదే ఈ భారత కొత్త చట్టాలు అనేది రెట్రాస్పెక్టివా ప్రాస్పెక్టివా అనే విషయాన్ని మనం చర్చించుకుందాము. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటున్నంటే ప్రాక్టికల్గా మనం లాను అప్లికేబుల్ చేసేటప్పుడు ఇది రైజ్ అవుతుంది. అంటే ప్రాక్టీస్ చేసే అడ్వకేట్లకు కానీ పోలీస్ ఆఫీసర్లకు కానీ అది లా గురించి ఇది చాలా యూజ్ అయ్యే వీడియో చూడండి friends. Guys, this is V.S Patel, Srinivas Patel Velmula, Advocate of the Supreme Court. So friends, member of the Supreme Court Bar Association, New Delhi, life member of the High Court Bar Association, Telangana State and Andhra Pradesh, lives in Hyderabad, Telangana State, native place is the Karimnagar. And మనకు తెలంగాణ రాష్ట్రంలో 10 జిల్లాలో దాదాపు బార్ అసోసియేషన్ మెంబర్షిప్ ఉంది. అదే రకంగా మనకు VSP లా ఛానళ్ళు అండ్ VSP divine channel, అదే రకంగా VSP entertain channel, VSP TV channel అనేది ఉన్నవి. అవన్నీ లింక్స్ ఇస్తున్నాను, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే గాయస్, ఈరోజు మనకు విషయం ఏంటంటే ఇక్కడ భారత కొత్త చట్టాలు అనేది అమలుకు వచ్చినాయి, మీకు తెలుసు. బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, బిఎస్ఏ. ఇవి ఎప్పటి నుంచి వచ్చినాయంటే 1/7/2024. ఇది చాలా ఇంపార్టెంట్ డే, జూలై 1, 24. అయితే మనకు బిఎన్ఎస్ మీకు తెలిసిందే, దీనికి సంబంధించి వీడియో కూడా ఉన్నది, వీడియో చూడండి. అదే రకంగా మనకు ఇక్కడ బిఎన్ఎస్ అంటే భారతీయ న్యాయ సంహిత. ఇది మనకు ఐపీసీ స్థానంలో వచ్చింది, సిఆర్పి స్థానంలో వచ్చింది, సిఆర్పిసి స్థానంలో వచ్చింది. బిఎన్ఎస్ఎస్ భారతీయ నాగరిక సురక్ష సంహిత. అదే రకంగా మనకు ఇండియన్ లా ఎవిడెన్స్లో కూడా వచ్చింది బిఎస్ఏ, భారతీయ సాక్ష్య అధినియమం బిఎస్ఏ. ఈ కొత్త చట్టాలు అనేది కూడా 1/7/2022 నుంచి అమల్లోకి వచ్చినాయి. ఇప్పుడు కొత్త చట్టాలు అమల్లోకి వస్తున్నాయి. అయితే ఈ కొత్త చట్టాలు మరి ఏ రకంగా మనం ఇది ఎప్పుడు ఎట్లా దీన్ని అప్లికేబుల్ చేయాలి, దీన్ని ఎట్లా అమలు పరుస్తారు అని అంటే, ఇది వీటి యొక్క స్వభావం ఏంటిది? ఇవి రెట్రాస్పెక్టివ్గా, రెండు చట్టాలకు రెండు స్వభావాలు ఉంటాయి, రెట్రాస్పెక్టివా ప్రాస్పెక్టివా ఉంటాయి. అయితే ముందుగా మనకు రెట్రాస్పెక్టివ్ ప్రాస్పెక్టివ్ నేర్చుకున్న తర్వాత అటు వెళ్దాం, ఓకేనా? Clear. Retrospective nature, respective మనకి ఇక్కడ రెండు చట్టాలు, రెండు నేచర్లు అనుకున్న రెట్రాస్పెక్టివ్ నేచర్.
రెట్రాస్పెక్టివ్ అంటే లుక్ బ్యాక్, అంటే మనకు ఈ ఇవనేది కూడా వెనుక నేరాలు కూడా అప్లికేబుల్ అవుతాయి, రెట్రాస్పెక్టివ్ నేచర్. క్లియర్? రెండు మళ్ళీ ఇంకోటి ఏంటంటే ప్రాస్పెక్టివ్ నేచర్. ఇవి ఏంటంటే ఓన్లీ ముందు వాటికే అప్లికేబుల్ అవుతాయి, లుక్ ఫార్వర్డ్. అంటే ఏ డేట్ నుంచి చట్టాలు అమలు వస్తాయి ఆ డేట్ నుంచే ఇవి అమలులోకి వస్తాయి, ప్రాస్పెక్టివ్ నేచర్. క్లియర్? అర్థమైందా? ఇక్కడ రెట్రాస్పెక్టివ్ అంటే applicable to back, look back అంటే అవి మనకు ఇంతకుముందు జరిగిన వాటి కూడా వర్తిస్తాయి, ఈ కొత్త చట్టం రాకముందు వాటి కూడా వర్తిస్తాయి అన్నట్టు జనరల్గా రెట్రాస్పెక్టివ్. ప్రాస్పెక్టివ్ అంటే అమలులోకి వచ్చి నుంచి వర్తిస్తాయి. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే కొత్త చట్టాలు, భారతీయ కొత్త చట్టాలు బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, బిఎస్సి అనేది ఇవి ఈ నేచర్ ఏంది, ఇది ప్రాస్పెక్టివా రెట్రాస్పెక్టివ్ అంటే క్లియర్గా చెప్తున్నా, ప్రాస్పెక్టివ్ అంటే లుక్ ఫార్వర్డ్, ఇది applicable to the future only. Clear? అంటే ఇవి బ్యాక్ వర్తించవు, బ్యాక్ జరిగిన సంఘటనలకు నేరాలకు ఇవి ఈ చట్టాలు వర్తించవు. క్లియర్? అదే రకంగా కాబట్టి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇక్కడ ఒక నేరం అనేది ఒక మేలో జరిగింది, మే 1కు ఒక నేరం జరిగింది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మే జరిగిన ఇన్సిడెంట్ అనేది ఇప్పుడు వాటి పరిశీలనలోకి వచ్చింది. వస్తే ఇప్పుడు కొత్త చట్టాన్ని అమలు పరచాలన్నా పాత చట్టాన్ని అమలు పరచాలన్నా అనే డౌట్ రావచ్చు. ఎవరికి? ఎస్హెచ్ఓకి వస్తుంది, స్టేషన్ ఆఫీసర్ పోలీసు వాళ్ళకి వస్తుంది, ఇక్కడ అడ్వకేట్లు కూడా అందరికీ. అక్కడ మనకు డేట్ పాయింట్ అది ఎప్పటికీ ఇన్సిడెంట్ అయింది, అక్కడ 1/7/2023కు ముందు 2 నెలల ముందు జరిగింది కాబట్టి అప్పుడు ఓన్లీ అది పాత చట్టాల ప్రకారం మనం ఫాలో కావాలి. క్లియర్? అంటే కొత్త చట్టాలు అప్పుడు మనం అప్లికేబుల్ చేయరాదు డేట్ అది. అయితే మరి కొత్త చట్టాలు ఎప్పుడు అప్లై చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక 10/7/2024కు ఒక క్రైమ్ జరిగింది, ఇన్సిడెంట్. అటువంటి కేసుల లోపల మనం ఈ కొత్త చట్టాల్లో అప్లికేబుల్ చేయాలి. అవే బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, బిఎస్ఏ. అంటే 1/7/2024 నుంచి అమల్లోకి వచ్చినాయి కాబట్టి వీటిని మనం అప్లికేబుల్ చేస్తున్నాం. క్లియర్? ఈ రకంగా మనకు కొత్త చట్టాలు ఎప్పుడైతే అమల్లోకి వచ్చిన డేట్ ఉంటుందో ఆ డేట్ నుంచే పరిగణన తీసుకొని అప్పటి నుంచే ఇవి అప్లికేబుల్ అవుతాయి. బ్యాక్ ఇవి అప్లికేబుల్ కావు, పాత చట్టాలకి ఇవి కావు. అయితే ప్రాక్టికల్ కొంచెం డిఫికల్ట్స్ వస్తాయి, ఎందుకంటే ఇప్పుడు కొత్త చట్టాలు వచ్చినాయి కదా, కొత్త చట్టాలకు సంబంధించి వీడు అన్నీ కూడా అప్డేట్ అవుతుంటాయి, అప్లోడ్ చేస్తుంటారు ఆ సిస్టమ్ లోపల. మరి ప్రాక్టికల్ వచ్చినప్పుడు ఒక ఏదన్నా ఇష్యూ వచ్చినప్పుడు ఏం చేయాలంటే మన పాత చట్టాలు చూడాలంటే ఎట్లా, అప్పుడు కొంచెం డిఫికల్టీస్ ప్రాబ్లం అవుతుంది. అంటే బుక్స్ ఉంటాయి అనుకోండి. ఈ రకంగా మనకు అంటే ఏం చేయాలంటే న్యాయవాదులకు కానీ, పోలీస్ ఆఫీసర్లకు కానీ, కానూను పట్ల చట్టాలపైన ఎవరికైనా వాళ్ళు ఏంటంటే అవగాహన ఉండాలి. ఎస్పెషల్ పోలీసు వాళ్ళకు, అడ్వకేట్లకు, జ్యుడిషియల్ ఆఫీసర్కు మొత్తం కూడా ఈ చట్టాలపైన ఖచ్చితమైన కమాండ్ అనేది ఉండాలి. అప్పుడే క్లియర్గా మనకు ఇది పాస్ అవుతుంది. ఈ రకంగా ఇంకోటి ఏంటంటే ఆర్టికల్ 20 ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుందంటే మనకు ఈ క్రిమినల్ లాస్ను రెట్రాస్పెక్టివ్ నేచర్లో క్రిమినల్ లాస్ను మనకు ఎనాక్ట్మెంట్ చేయొద్దు అని చెప్పి మనకు ఈ రకంగా ఏది ఆర్టికల్ 20 చెప్తుంది. Article 21 prohibit the legislature to make the retrospective criminal laws. అంటే ఈ రకంగా మీరు కొత్త క్రిమినల్ చట్టాలు చేస్తే వాటిని ప్రాస్పెక్టివ్ నేచర్ చేయాలి కానీ రెట్రాస్పెక్టివ్ చేయొద్దు అని చెప్పి క్లియర్గా ప్రొహిబిట్ చేసింది. కాబట్టి దాదాపు అన్నీ కూడా కొత్త చట్టాలు అన్నిటి కూడా మన ప్రాస్పెక్టివ్ నేచర్ ఉంటుంది, రెట్రాస్పెక్టివ్ ఉండదు. క్లియర్? కాబట్టి మరోసారి చెప్తున్నా, ప్రాస్పెక్టివ్ రెట్రాస్పెక్టివ్ అంటే రెట్రాస్పెక్టివ్ అంటే బ్యాక్, ప్రాస్పెక్టివ్ అంటే ఫార్వర్డ్. కాబట్టి మనకు రెట్రాస్పెక్టివ్ అంటే పాత వాటికి వర్తిస్తాయి, ప్రాస్పెక్టివ్ అంటే ఎప్పుడైతే అమల్లోకి వస్తాయో అప్పటి నుంచి కొత్త వాటికి వర్తిస్తాయి. క్లియర్? ఇప్పుడు మనకు భారత చట్టాలు అనేది ప్రాస్పెక్టివ్ రెట్రాస్పెక్టివ్ అంటే క్లియర్గా ప్రాస్పెక్టివ్ నేచర్ 1/7/2024 నుంచి అమల్లోకి వచ్చింది కాబట్టి అప్పటి నుంచి జరిగిన ఇన్సిడెంట్లు అన్నిటి కూడా కొత్త చట్టాలు గుర్తుకు మన అప్లికేబుల్ అవుతాయి. ఇక పాత చట్టాలకే మన పాత ఏమైనా కేసులు వస్తే వాటిని పాత చట్టాల ప్రకారమే తీసుకెళ్ళాలి. ఈ రకంగా ఇది చాలా ఉపయోగమైన వీడియో. ఎందుకంటే మన కొత్త చట్టాలు చదువుతాం, పాత చట్టాలు జరుపుతాం. ఎప్పుడైతుందంటే ప్రాక్టీసింగ్ సీరియస్ అడ్వకేట్స్ ఉంటారు, ఎస్హెచ్ఓలు, స్టేషన్ ఆఫీసర్, పోలీసులు కానీ ఇక్కడ ఇన్సిడెంట్ జరిగినప్పుడు చాలా డేట్ ఆఫ్ ఇన్సిడెంట్ చూసుకోవాలి. వాటి కోసం ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఇది కూడా ఎవరు తెలుగులో ఇది ఎవరకు తీయలే అనుకుంటున్నాను. ఫస్ట్ మనం విఎస్ పటేల్గా VSP ఛానల్లో వస్తుంది. నేను అన్నీ కూడా మనకు ఏమి అప్డేట్ కావాలో మీకు ఇస్తున్నాను ప్రాక్టికల్గా. ప్రాక్టీస్ అంటే పెన్ టు పెన్ అంటే పేపర్ టు పెన్ అనే రకంగా బెంచ్ టు బార్ లెక్క మనకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ కూడా వీడియోలో వస్తున్నాయి, వేరే వేరేది కాదు. మీకు ఎప్పటికి అప్డేట్ ఇస్తుంటాను. మీరు చేయాల్సిందల్లా మీకు తెలుసు. నేను ఎన్ని చెప్పినా మీ యొక్క సపోర్ట్ కావాల్సిందే. మీరు వీడియోలో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. వ్యూస్ పెరుగుతలేవు, వ్యూస్ మీరే పెంచాలి. మీరు చూడాలి, ఒక 10 నిమిషాలు చట్టం మీద చూస్తే తప్పేముంది. మనం ఇన్స్టాగ్రామ్ చూస్తాం, ఎన్నో చూస్తుంటాం కదా, ఎన్నో ఎన్నో వీడియోలు చూస్తున్నాం కదా. ఇది లా అనేది ప్రతి ఒక్కరికి, అడ్వకేట్కు ఉంటుంది, అదే రకంగా పోలీస్ ఆఫీసర్కు, ప్రతి ఒక్క భారత పౌరునికి అందరు కూడా చట్టాలపైన అవగాహన ఉండాలండి. ఎందుకంటే అవగాహన లేకుంటే అది ఇక మనం శూన్యం అన్నట్టు. చట్టాలపైన అవగాహన ఉంటే సక్రమైన మార్గంలో జీవించవచ్చు. కాబట్టి వీటి కూడా మనకు ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలు చూడండి. తెలుగులో, హిందీలో, ఇంగ్లీష్లో వస్తున్నాయి. అదే రకంగా మన VSP group of company, group of channel లోపల VSP divine channel, భక్తి ఛానల్ ఉన్నది, VSP entertainment channel, VSP TV ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు లింక్స్ ఇస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, వ్యూ చూడండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. V.S.Patel Advocate. చూసినందుకు ధన్యవాదాలు.